ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైయస్సార్ పార్టీ ట్రేడ్ యూనియన్ అధ్యక్షుడు ఓపిరెడ్డి ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో పాల్గొన్న అనంత వెంకట్రామిరెడ్డి. అనంతపురం జిల్లా కేంద్రంలో కలెక్టరేట్ కార్యాలయం వద్ద వైయస్సార్ పార్టీ ట్రేడ్ యూనియన్ జిల్లా అధ్యక్షుడు ఓపిరెడ్డి ఆధ్వర్యంలో మెడికల్ కళాశాల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Anantapuram urban Y S R party incharge Y S R party జిల్లా అధ్యక్షులు అనంత వెంకట్రామిరెడ్డి హాజరై కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా వైఎస్ఆర్ పార్టీ జిల్లా అధ్యక్షుడు అనంత వెంకట్రామిరెడ్డి మాట్లాడుతూ వైఎస్ఆర్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎనిమిది వేల కోట్ల రూపాయలతో పదిహేడు మెడికల్ కళాశాల నిర్మాణానికి చేపట్టేందుకు పనులను ప్రారంభించడం జరిగిందని, మూడు వేల కోట్ల రూపాయలు ఇప్పటికే ఖర్చు చేసి అనేక మెడికల్ కళాశాల చివరి దశలో ఉన్నాయని, ఇటువంటి సందర్భంలో చంద్రబాబు నాయుడు అధికారం వచ్చాక పది మెడికల్ కళాశాలలను తన వాళ్లకు కట్టబెట్టే ప్రయత్నం చేస్తున్నారని, అందులో భాగంగా ఇప్పటికే నాలుగు మెడికల్ కళాశాలలు పీపీపీ విధానంలో ప్రైవేటీకరణం చేయడం జరిగిందని, రానున్న రోజుల్లో వీటికి వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభించి ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో నేడు కోటి సంతకాలను సేకరిస్తున్నామని అనంత వెంకట్రామిరెడ్డి పేర్కొన్నారు.
పదిహేడు మెడికల్ కాలేజీలను ప్రభుత్వ ఆధ్వర్యంలోనే నిర్మించేటట్లు కూడా చేసుకొని, అప్పటికే జగన్మోహన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికే అంటే రెండు వేల ఇరవై నాలుగు మే కంటే ముందే ఏడు మెడికల్ కాలేజీలు కూడా పూర్తి చేసి ప్రజలకు విద్యార్థులకు అందుబాటులో తీసుకొని రావడం జరిగింది. మిగతా పది మెడికల్ కాలేజీల్లో కూడా ముప్పై శాతం నుంచి డెబ్బై ఎనభై శాతం వరకు కూడా పూర్తి అయినా ఈరోజు జ చంద్రబాబు నాయుడు గారు తన అనుమాయులకు, తన అనుచరులకు, తన బంధువర్గాలకు, తనకు ఆదాయం సమకూర్చుకోవడానికి ఈ ప్రభుత్వ ఆధ్వర్యంలో జరపవలసిన మెడికల్ కాలేజీలు అన్నీ కూడా ప్రైవేటు పరం చేస్తూ తమ వారికే కేటాయించడానికి ఒక పెద్ద కుట్ర అనేది కూడా జరుగుతోంది. జీవో కూడా ఇవ్వడం జరిగింది. దానికి వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ ఉద్యమాన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. ఇవన్నీ పూర్తి అయినాక వచ్చే నెల నవంబరు ఇరవై మూడు తర్వాత పెద్ద ఎత్తున ఈ కోటి సంతకాలు కూడా తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో గవర్నర్ గారికి సమర్పించడానికే ఈరోజు ఈ సంతకాల సేకరణ కూడా చేశాం. ఇప్పటికే పెద్ద ఎత్తున ముమ్మరంగా కూడా చేస్తున్నారు. ఈరోజు అన్ని వర్గాల ప్రజలు వీరు కూడా ఈరోజు కూడా గత గతంలో ఎన్నికల్లో ఈ కూటమి పార్టీలకు సపోర్ట్ చేసిన వారు కూడా, ఓటేసిన వారికి కూడా వచ్చి దీనికి వ్యతిరేకంగా, ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా కూడా సంతకాలు కూడా కూడా పెట్టిపోతున్నారు. తర్వాత ఏది ఏమైనా కానీ ప్రత్యక్షంగా కూడా పోరాటం చేసి కూడా ఈ ఈ ప్రభుత్వం యొక్క మెడలు వంచుతామని చెప్పేసి కూడా తెలియదు.
అదేవిధంగా ట్రేడ్ యూనియన్ అధ్యక్షుడు ఓబిరెడ్డి మాట్లాడుతూ వైఎస్ఆర్ పార్టీ జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరామిరెడ్డి ఆదేశాల మేరకు మెడికల్ కళాశాల ప్రైవేటీకరణను వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, ప్రజల నుంచి విశేష స్పందన వస్తుందని, మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రజలంతా మద్దతు తెలుపుతున్నారని వైఎస్ఆర్ పార్టీ ట్రేడ్ యూనియన్ అధ్యక్షుడు ఓబిరెడ్డి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నగర mayor Mohammed Waseem, Z P chairman Boya Girijamma, deputy mayor Kokotam Bhaskar Reddy, పలువురు వైఎస్ఆర్ పార్టీ నాయకులు, విద్యార్థి విభాగం నాయకుడు చంద్రశేఖర్ యాదవ్, ఇతర వైసీపీ శ్రేణులు, నాయకులు పాల్గొన్నారు.
మెడికల్ కాలేజీలు ప్రైవేటుకి వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఆధ్వర్యంలో కోటి సంతకాల కార్యక్రమం కలెక్టరేట్ దగ్గర వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈరోజు మేము ఒకటి అడగదలుచుకుంటున్నాం చంద్రబాబు నాయుడు గారిని, అయ్యా నువ్వు నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ఉండావు, మరి నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ఉండి నువ్వు ఎన్ని మెడికల్ కాలేజీలు తీసుకొచ్చినావు? మరి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న తర్వాత పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చిన ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి గారికి దక్కిందని చెప్పి తెలియజేస్తున్నాము. నువ్వు ఇదే విధంగా ప్రైవేటు చేయడానికి ఆలోచన చేస్తే వైఎస్ఆర్సీపీ పార్టీను మళ్ళీ ట్రేడ్ యూనియన్ తరపున కూడా మేము ఉద్యమాలు చేసి మేము ప్రజల తరపున పోరాడడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం. ఈరోజు ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో కోటి సంతకాలకు వచ్చినటువంటి మన జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి అన్నగారు మళ్ళీ నాయకులకి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విద్యార్థి భాగం వాళ్ళకి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.